Neti viswasa nayakudu THOMAS CRANMER. ఈయన పదిహేను వందల యాభై ఆరు మార్చి ఇరవై ఒకటిన హతసాక్షిగా పరలోక పిలుపును అందుకునిరి. ఈయన ప్రత్యేకతలు: ఆంగ్ల సంస్కరణ రూపకర్త, మొదటి ప్రొటెస్టంట్ ఆర్చ్ బిషప్, వేదాంతవేత్త. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. THOMAS CRANMER పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది నుండి పదిహేను వందల యాభై ఆరు వరకు జీవించిరి. ఈయన కాంటర్బరీకి మొదటి ప్రొటెస్టంట్ ఆర్చ్ బిషప్, ఆంగ్ల సంస్కరణలో కీలక వ్యక్తి. ఈయన చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ను రూపొందించడంలో ప్రధాన పాత్ర పోషించాడు, ముఖ్యంగా కింగ్ హెన్రీ ఎనిమిది మరియు ఎడ్వర్డ్ ఆరు ఆధ్వర్యంలో. కేథరీన్ ఆఫ్ అరగాన్ నుండి కింగ్ హెన్రీ ఎనిమిది తన రద్దును పొందడంలో ఈయన కీలక పాత్ర పోషించాడు. ఇది రోమ్ నుండి ఇంగ్లాండ్ విడిపోవడానికి దారితీసింది. ఈయన రాచరిక ఆధిపత్యానికి మద్దతు ఇచ్చాడు. కాంటర్బరీ ఆర్చ్ బిషప్గా చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ సిద్ధాంతపరమైన ప్రార్థనా పునాదులను వేశాడు. ఎడ్వర్డ్ ఆరు ఆధ్వర్యంలో ఈయన ప్రొటెస్టెంట్ సంస్కరణలను అభివృద్ధి చేశాడు. బుక్ ఆఫ్ కామన్ ప్రార్థనను సంకలనం చేశాడు. చర్చి సిద్ధాంతాలను మార్చాడు. తరువాత మేరీ ఒకటి చేరిన తర్వాత ఈయన ఖైదు చేయబడి ఒత్తిడికి లోనయ్యాడు. కాని తర్వాత పదిహేను వందల యాభై ఆరులో ప్రొటెస్టెంట్ అమరవీరుడుగా ఉరితీయబడ్డాడు. CRANMER పద్నాలుగు వందల ఎనభై తొమ్మిదిలో నాటింగ్హామ్షైర్లోని అస్లాక్టన్లో నిరాడంబరమైన పెద్ద కుటుంబంలో జన్మించాడు. ఈయన తండ్రి THOMAS CRANMER సీనియర్ లింకన్షైర్లోని CRANMER మేనర్తో అనుసంధానించబడిన ఒక సైనిక వంశం నుండి వచ్చారు. ఈయన పద్నాలుగు సంవత్సరాల వయస్సులో కేంబ్రిడ్జిలోని జీసస్ కాలేజీలో చేరాడు. ఈయన ఎరాస్మస్ వంటి మానవతావాదులను అభ్యసిస్తూ ఎనిమిది సంవత్సరాల తర్వాత తన బిఏ, మూడేళ్లలో ఎంఏను సంపాదించాడు. వివాహం కారణంగా తన ఫెలోషిప్ను కొంతకాలం కోల్పోయాడు. తన భార్య మరణానంతరము తిరిగి కొనసాగించాడు. ఈయన వేదాంతాన్ని అనుసరిస్తూ పదిహేను వందల ఇరవై నాటికి నియమితుడయ్యాడు. పదిహేను వందల ఇరవై ఆరులో తన డాక్టర్ ఆఫ్ డివినిటీని సంపాదించాడు. ప్రారంభంలో లూథరనిజంపై అనుమానమున్న ఎరాస్మస్ను మెచ్చుకున్నాడు. ఈయన పవిత్ర రోమన్ చక్రవర్తి చార్లెస్ ఆరుకు కార్డినల్ వోల్సే ఆధ్వర్యంలో దౌత్య మిషన్కు ఎంపికయ్యాడు. రాజు హెన్రీ ఎనిమిదికు వారసుడు లేకపోవడం, బైబిల్ ఆందోళనల కారణంగా కేథరీన్ ఆఫ్ అరగాన్తో తన వివాహాన్ని రద్దు చేసుకోవాలని కోరుకున్నాడు. కార్డినల్ వోల్సే కేసును నడిపించాడు, కాని విఫలమయ్యాడు. ఆ తర్వాత THOMAS CRANMER యూరోపియన్ వేదాంతవేత్తలను సంప్రదించమని సూచించాడు. పదిహేను వందల ముప్పై రెండులో CRANMER కాంటర్బరీకి మొదటి ప్రొటెస్టంట్ ఆర్చ్ బిషప్గా నియమించబడ్డాడు. ఇంగ్లండ్కు తిరిగి వచ్చిన తర్వాత కేథరీన్తో హెన్రీ వివాహాన్ని రద్దు చేయడంలో ఈయన కీలక పాత్ర పోషించాడు. మే పదిహేను వందల ముప్పై మూడులో అది చట్టవిరుద్ధమని ప్రకటించి అన్నే బోలిన్తో హెన్రీ వివాహాన్ని ధృవీకరించాడు. ఈయన అన్నేని రాణిగా పట్టాభిషేకం చేశాడు. తరువాత వారి కుమార్తె ఎలిజబెత్కు బాప్తిజం ఇచ్చాడు. ఈయన వైస్ గెరెన్సీలో చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ రోమ్ నుండి మరింత ముందుకు సాగింది. పదిహేను వందల ముప్పై ఆరు టెన్ ఆర్టికల్స్లో సంస్కరణవాద సాంప్రదాయ సిద్ధాంతాల కలయికతో ముగిసింది. ఈయన పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో ఇంగ్లండ్ మరియు జర్మన్ లూథరన్ల మధ్య వేదాంతపరమైన కూటమిని చర్చించడానికి ప్రయత్నించాడు, కాని సంప్రదాయవాదుల నుండి వ్యతిరేకత కారణంగా చర్చలు నిలిచిపోయాయి. ఈయన సంస్కరణవాద ధోరణి మరింత స్పష్టంగా కనిపించింది. అయితే ఈయన హెన్రీ పాలనలో రాజకీయంగా బలహీనంగా ఉన్నాడు. ఈయన అత్యంత ముఖ్యమైన సహకారం the Book of Common Prayer Latin స్థానంలో ఇంగ్లీషును ఆరాధనా భాషగా స్థాపించింది, ప్రార్థనను అందరికీ అందుబాటులోకి తెచ్చింది. ఈయన నలభై రెండు వ్యాసాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషించాడు. ఇది తరువాత ఆంగ్లికన్ సిద్ధాంతాన్ని నిర్వచిస్తూ ముప్పై తొమ్మిది వ్యాసాలుగా పరిణామం చెందింది. ఆంగ్ల బైబిల్ ఈయన హోమిలీస్ కోసం CRANMER యొక్క మద్దతు లేఖనాలను విశ్వాసం ద్వారా సమర్థించడాన్ని మరియు పాలకులకు విధేయతను నొక్కి చెప్పింది. క్వీన్ మేరీ ఒకటి సింహాసనంపైకి వచ్చినప్పుడు ప్రొటెస్టెంట్ సంస్కరణలో ఈయన పాత్ర కోసం ఆమె థామస్ క్రాన్మెర్ను ఖైదు చేసింది. తీవ్రమైన ఒత్తిడి, ఉరిశిక్ష ముప్పుతో ఈయన మొదట్లో తన ప్రొటెస్టెంట్ నమ్మకాలను విరమించుకున్నాడు. అయినప్పటికీ ధిక్కరించే చివరి చర్యలో ఈయన తన పునశ్చరణలను బహిరంగంగా త్యజించాడు. ధైర్యంగా తన విశ్వాసాన్ని పునరుద్ఘాటించాడు. పదిహేను వందల యాభై ఆరులో ఈయన పందెంలోకి నడిపించబడి తన పశ్చాత్తాపానికి చిహ్నంగా పునశ్చరణలపై సంతకం చేసిన తన కుడి చేయి మొదట కాలిపోతుందని ప్రకటించాడు. తన మాటకు కట్టుబడి దానిని మంటల్లోకి నెట్టి ఈ చేయి బాధించింది అని ప్రకటించాడు. మరణాన్ని ఎదుర్కొంటూ ఈయన అచంచలమైన నిబద్ధత ప్రొటెస్టెంట్ అమరవీరునిగా తన హోదాను సుస్థిరం చేసింది, సంస్కర్తల తరాలను ప్రేరేపించింది, చర్చి చరిత్రలో తన స్థానాన్ని పదిలపరుచుకుంది. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.